ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవును.
భగవంతుణ్ణి ఎట్లున్నాడో తెలియదు. అంతా ఉన్నారు, సర్వంతరాముగా ఉన్నాడు, అన్ని జీవాల్లోనూ ఉన్నాడు, మనలోనూ ఉన్నాడు, కానీ మనకు తెలియదు కదా.
అవును. అవును. అవును.
అంతటా ఉండేవాడు ఎలా ఉన్నాడు మనకు తెలియలేదు కాబట్టి
అవును.
ఒక భగవంతుడు ఉన్నాడు అనుకుంటే ఇప్పుడు ఏం చేయాలా?
అవును.
ఉండేవాడు తెలియబడలేదు, ఉండేవాడు ఎలా ఉన్నాడో తెలియబడలేదు, ఉండేదే ఉన్నాడు,
అవును.
అంతా నడిపిస్తా ఉన్నాడు, అన్ని జీవరాశులు ఎందు ఉండి నడిపిస్తా ఉన్నాడు,
అవును.
అందరికీ అందివ్వాల్సినట్టు అందిస్తా ఉన్నాడు.
అవును.
అన్ని అందించగలిగిన వాడు మనకు ఒక రూపంగా కనపడలేదు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఒక మానవుల్లోనూ ఉన్నాడు, దైవ లక్షణాలతో ఉన్నాడు, కానీ ఆ దైవం ఎవరిలో అందరూ సమానంగానే కనపడుతూ ఉన్నారు.
అవునైనా.
ఎవరిలో ఆ దైవ లక్షణాలు ఉన్నాయి, ఆ దైవముగా ఉన్నది ఎవరు అనేది మనకు తెలియలేదు.
అవునైనా.
అసుర లక్షణాలు ఉండే వాళ్ళు ఉండారు, దైవ లక్షణాలు ఉండే వాళ్ళు ఉండారు. వాళ్ళల్లో కూడా మనము తెలియబడదు, ఎందుకంటే అన్ని మానవ రూపాలే.
అవునైనా.
ఇప్పుడు ఈ మానవ రూపాలతో ఉండేటువంటి అందరూ కూడా కల్లారా చూస్తా ఉంటే వీళ్ళందరూ సమత్వంగానే కనపడుతూ ఉంటారు.
అవును. అవునైనా.
కాబట్టి దైవాన్ని మనము తెలుసుకోలేము.
అవునైనా.
ఎందుకంటే ఆ మానవ రూపానికి కూడా ఆ రూపం ఇచ్చినాడు, ఆ రూపానికి ఒక పేరుంది.
అవునైనా.
ఈ అన్ని రూపాలకు అన్ని నామాలు ఉన్నాయి. దీంట్లో దైవాన్ని ఎలా కనిపెట్టేది మనకు అర్థం కాదు.
అవును. అవునైనా.
ఇట్లా కాదు అని చెప్పేసి ఇప్పుడు తనలో ఉండేవాడు, అంతటా ఉండేవాడిని మనము
అవునైనా.
నిరంతరము ఆ ఒకటి దైవాన్ని చూడాలన్నా, స్మరించాలన్నా, ప్రార్థించాలన్నా, నైవేద్యం పెట్టాలన్నా, పూజ చేయాలన్నా ఒక రూపం అనేది ఉంటేనే నిరంతరము ఆ ఒక్క స్థానం అన్నది
అవును. అవును.
ఉంటే నిరంతరం అక్కడ మనం నిలబడి ఆ పని చేయడానికి, ఆ సేవలు చేయడానికి అంటూ ఒక స్థానం అనేది ఉంటే భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, భగవంతుడు ఇక్కడ ఉన్నాడు అన్న ఒక దీనికి తీసుకొని రావాలనేసి ఇప్పుడు ఆ మనసును ఏం చేసావు, ఆ మనసును ఒక దీని మీద దృష్టి పెట్టి కేంద్రీకృతం చేసేదానికి ఇప్పుడు ఎక్కడ తిరుక్కున్నా అక్కడ. అందుకనే ఒక మానవుడు ఏం చేసినాడు, ఈ చంచలంగా ఉండేదాన్ని, తెలియని దాన్ని ఒక దీనికి తీసుకురావాలా. ఇప్పుడు మానవుల్లోనూ చూడలేడు, ఎక్కడ కనపడదు, చెట్టు చేమలు ఎక్కడ కనపడదు, దేవుడు అనేవాడు ఎక్కడ తెలియదు. కాబట్టి మనసు చంచలం అయిపోతా ఉంది, వెతుకులాట ఎక్కడనేది అర్థం కాల. అర్థం కానప్పుడు ఒక రూపం పెడితే ఆ రూపం పైన దృష్టి పెడితే మనసు అక్కడ నిలబడిపోయింది. ఇప్పుడు ఆ రూపం పైన మనసు నిలబడిపోతుంది. దైవం అని ఇప్పుడు అక్కడ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం, దేవాలయం నిర్మించుకోవడం, ఇట్లా ఏర్పాటు చేసి ఇప్పుడు అక్కడ ఏమేమి కార్యాలు చేస్తే మనము భగవంతుడు దగ్గర అవుతాము. భగవంతుణ్ణి స్మరించడం కానీ, భగవంతుణ్ణి ప్రార్థించడం కానీ, లేదా భగవంతుని యొక్క సేవలు చేయడం కానీ నిరంతరము వారికి ఇంత ఇచ్చేవాడు తిరిగి ఆయనకి మనమే, అంతా ఆయనవే కదా, ఎక్కడ చూసినా ఆయనదే, ఆయనది మినహాగా ఏమీ లేదు. ఈ సృష్టి ఆయనది, ఈ పంచభూతాలే ఆయనవి. ఈ తల్లి అయినా ఆ తండ్రిలో నుంచే, ఆ తండ్రి లేకపోతే ఈ తల్లిలే, ఈ తల్లి లేకపోతే తండ్రి, అంతా వారిదే. ఏ వస్తువు ఏ తయారైనా అందులో నుంచి తయారైందే. ఇన్ని జీవరాశులు వారిలో నుంచి తయారైనటివే. ఈ పంచభూతాలు తయారైనట్టు వారి దగ్గర నుంచే. ఈ పంచభూతాలు ఉండడమే ఈ మానవులు తయారైనారు. ఈ మానవులు తయారు చేసినటివి ఇప్పుడు ఆ వస్తువులు కూడా ఆయనవే. వస్తువు తయారు కాబడతా ఉందంటే, ఆ వస్తువు రూపానికి వస్తా ఉందంటే ఆయన యొక్క ఇవన్నీ పంచభూతాల సహాయ సహకారాలు లేని ఏది జరగదు. అన్నిట్లోనూ ప్రతి వస్తువులోనూ ఈ ఐదు కలస్తానే ఉండదు. ఐదు కలిస్తేనే అది ఒక రూపానికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు స్థిరాస్తులు చరాస్తులు అన్నట్టుగా మనకు
అవునైనా.
ఈ జీవాలు కలిగినటువంటి ఈ శరీరాల్లోనూ ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు చలనం లేనటువంటి ఈ వస్తువులోనూ ఉన్నాడు.
అవును.
అంటే అందులో నుంచే కదా వచ్చింది. ఇప్పుడు ఆ వస్తువు అనేది పంచభూతాల్లో నుంచే కదా ఆ రూపానికి వచ్చింది.
అవును. అవును. అవునైనా.
కాబట్టి సూక్ష్మంగా ప్రతి దాని యందు ఆయన ఉంటేనే, ఆ శక్తి ఉంటేనే అది ఆ రూపానికి వచ్చింది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు స్థిరమేది చరమేది అన్నట్టుగా ఉన్నప్పుడు స్థిరంగా ఉండేటివి ఇప్పుడు మనం తయారు చేసుకునేటివన్నీ స్థిరంగా అంటే ఎక్కడ పెట్టినట్టు అక్కడే ఉన్నాయి.
అవునైనా.
చరమేటివి ఇప్పుడు మనము జీవరాశులు కానీ మానవులు కానీ తిరగలాడతాం.
అవునైనా.
తిరుగులాడే వస్తువులు ఇప్పుడు ఇలా ఉన్నాయి, తిరగనాటి వస్తువులు ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఏవి స్థిరంలోనూ ఉన్నాడు, చరణంలోనూ ఉన్నాడు. ఈ స్థిరానికి చరానికి ఉన్నటువంటి తేడా.
అవునైనా.
ఇప్పుడు అన్ని తయారు కాబడినట్టే ఇది కూడా తయారు కాబడింది. ఈ వస్తువులోనూ ఉన్నాడు, ఆ వస్తువులోనూ ఉన్నాడు. ఇది కదలలేదు, అది కదలుతా ఉంది, తేడా అంతే.
అవునైనా.
ఇప్పుడు ఈ కదిలేటివి ఎందుకు? కదిలేటివన్నీ కర్మలు చేస్తా ఉన్నాయి.
అవునైనా.
కదిలేటివన్నీ కూడా కర్మలు చేస్తేనే అవి కర్మలు చేయడానికే పుట్టినాయి.
అవునైనా.
కర్మ మొత్తము ఏ జీవరాశి తీసుకున్నా, ఏ జన్మ తీసుకున్నా
అవునైనా.
చరమలో ఉండేటివన్నీ కూడా కర్మలు చేయడానికే పుట్టినాయి.
అవునైనా.
ఇప్పుడు ఈ మిగతా వస్తువులన్నీ తయారు కాబడినటివి కానీ ఆల్రెడీ ఉండేటివి కానీ అవన్నీ కూడా అవి స్థిర రూపంగా ఎక్కడ ఉండేటివి అక్కడ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు అవి నిష్కామంగా ఉన్నాయి.
అవునైనా.
అంటే కర్మను చేయడానికి లేవు, కర్మ చేసేదానికి లేవు, అవి ఉండాల్సిన చోట ఉన్నాయి.
అవునైనా.
కానీ వస్తువు ఉపయోగపడతా ఉంది.
అవునైనా. అవునైనా.
అంటే ఎట్ట పెడితే అట్ట ఉండదు అది.
అవునైనా.
అంటే ఇప్పుడు వస్తువు అన్నది ఎలా ఉంది, ఈ వస్తువు ఎలా స్థిరం ఎలా ఉంది, చరం ఎలా ఉంది.
అవునైనా.
అంటే మనం ఉపయోగించుకుంటే ఉపయోగపడుతుంది, ఉపయోగపడలేదు ఎక్కడ ఉండేది అక్కడే ఉంది.
అవును. అవునైనా.
అంటే ఉపయోగపడేది ఉపయోగపడతా ఉంది కదా తయారు చేసుకున్నది.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ చూసినప్పుడు అంటే మనం తయారు కాబట్టి ప్రతిదీ కూడా
అవును.
ఎట్లా కనపడతా ఉంది? సూర్య చంద్రాదులు ఎట్లా కనపడతా ఉన్నారు?
అవును.
వాళ్ళు స్థిరంలోనే ఉండాలి.
అవును.
స్థిరంలో ఉండి మనకు ఈ చరంగా ఉండేటువంటి జీవస్వరూపుడికి అది కూడా చరంగానే కనపడతా ఉంది.
అవునైనా.
స్థిరంగా కనపడలేదు.
అవునైనా.
వాళ్ళు ఉండేది ఒక చోటనే ఉండారు,
అవునైనా.
స్థిరంగా ఉండారు. కానీ మనకేం చేస్తుంది?
అవునైనా.
సూర్యుడు ఇక్కడ సూర్యోదయం అవుతుంది, సూర్యాస్తమయం అవుతుంది అంటే తెలియబడతా ఉంది. అంటే సూర్యుడే కదలాడుతున్నాడు,
అవునైనా.
చంద్రుడే కదలాడుతున్నాడు,
అవునైనా.
పొద్దు పుట్టింది పొద్దు పోయింది అని మనమే చెప్తున్నాం. అంటే ఈ జీవరాశికి అలాగే ఉంది.
అవును. అవునైనా.
తాను చరిస్తా ఉన్నాడు కాబట్టి అవన్నీ కూడా చరిస్తా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు పంచభూతాలు
అవునైనా.
స్థిరంగానే ఉన్నాయి, కానీ తను చరిస్తా ఉన్నట్టే ఉన్నాయి అన్ని.
అవునైనా. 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 ఆ! సముద్రం.
ఇప్పుడు
ఇప్పుడు అదే పంచభూతాలు మనకు ఆ భూమి అక్కడే ఉంది, సముద్రం అక్కడే, నీరు అక్కడే ఉంది, ఆకాశం అక్కడే ఉంది, గాలి అనేది కానీ మనకు అవి అక్కడ ఉన్నట్టు మనకు తెలియవాలి. అవి చెలిస్తాను ఉన్నట్టుగానే కనప.
ప్రతి ఒక్కటి ఇట్లా తీసుకుని వచ్చినప్పుడు ఇక్కడ
అవునైనా.
అన్నిటిలోనూ స్థిరము చరము తీసుకుంటూ వచ్చినప్పుడు
అవును. అవును.
ఇప్పుడు ఈ తయారు కాబడినటువంటి ఇవన్నీ వస్తువుల పట్ల ఎట్లున్నాడు, ఆయన చరంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, సర్వం అంటున్నాం కదా మనమయ్యే.
అవును. ఆ! అవును.
సూది మోపన అని అన్నప్పుడు అంటే అన్నిట్లోనూ ఉన్నాడు కదా అప్పుడు, తేడా లేకుండా.
అవును. అవును. అవునైనా.
తేడా లేకుండా ఇప్పుడు రాయి కానీ బండ కానీ మొత్తం పర్వతాలు కానీ చెట్లు కానీ చేమలు కానీ
అవునైనా.
నీరు కానీ భూమిని కానీ మొత్తం అన్ని పంచభూతాలు కానీ ఎక్కడ ఎక్కడ సూది మోపన అన్నప్పుడు ఇంకెక్కడ తేడా ఉంది?
అవునైనా.
అంతటా ఉన్నాడు కదా, గైముడు ఎడబాటు లేకుండా అన్నిటి ఎందు ఉన్నాడు, ఆవహించుకొని ఉన్నాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు దీనిలో ఎక్కడ తీసుకుని వస్తా ఉంది? కదలకుండా ఉండేది స్థిరము, కదిలేది చరము అన్నప్పుడు స్థిరమే వస్తా ఉంది ఇక్కడ మొత్తం. ఈ స్థిరంగా ఉండేది మొత్తము ఆయన వంతు అయిపోతా ఉంది.
అవును. అవునైనా.
స్థిరమైన ప్రతిదీ కూడా పరమాత్ముడు ఎలా ఉన్నాడో అలా ఉంది.
అవునైనా. అవునైనా.
అచలము, చలనము లేని స్థితి ఎవరికి ఉంది? పరమాత్మకి.
అవునైనా.
అంటే ఈ స్థిరమైనటువంటిది ఏదైతే ఉందో ఆ స్థిరములోనే తాను ఆయనకుండే గుణం ఉంది ఇప్పుడు ఇక్కడ.
అవునైనా.
ఆయన ఎలా ఉంటాడో పరమాత్మ అనేవాడు ఈ స్థిరము ఉండే దీంట్లోనే తెలియబడతాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు చరములో ఉండేది ఒక జీవభావము, అది కర్మ చేస్తా ఉంది, జనన మరణాల్లోకి పోబడతా ఉంది.
అవునైనా.
ఇది కర్మానుసారంగా ఇది జీవక్రమం అనేది జరుగుతూ ఉంది.
అవునైనా.
ఇదేం చేస్తా ఉంది? మళ్ళీ ఇంకొక జీవిని సృష్టించగలదు,
అవునైనా.
ఇంకొక శరీరాన్ని ఇవ్వగలదు. అంటే ఒక రెండు శరీరాలు ఇంకొక శరీరాన్ని ఇవ్వగలదు. ఈ సృష్టి క్రమం జరుగుతూ ఉంది. అంటే అది చరంగా ఉంటేనే జరుగుతుంది,
అవును. అవునైనా.
చరంగా ఉంటేనే ఇవన్నీ జరిగేది.
అవునవునైనా.
చరంగా లేకపోతే ఎక్కడిదక్కడ ఉంటే ఎక్కడ జరుగుతుంది?
జరగదు నాయనా.
ఇప్పుడు వస్తువులు ఉన్నాయి, ఈ రెండు వస్తువులు ఒకటి చేసినా ఇంకొక వస్తువు పుట్టదు.
అవును. అవునైనా. అవును.
ఎందుకంటే ఈ వస్తువు స్థిరంగా ఉంది, ఆ వస్తువు స్థిరంగా ఉంది, కదలాడదు,
అవునైనా.
చలనం లేని స్థితిలో ఉంటాయి.
అవునైనా.
దానికి ఎటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు ఏమి లేవు,
అవునైనా.
ఇంద్రియాలు లేవు,
అవునైనా.
గుణాలు లేవు, అరిషడ్ వర్గాలు లేవు.
అవునైనా.
ఎటువంటి పంచ ప్రాణాలు కానీ పంచవాయువులు కానీ ఏవి కానీ అక్కడ పనిచేయలే.
అవునైనా.
ఏవి పనిచేయనప్పుడు అది చలనం లేని స్థితి,
అవునైనా.
అచలము. కాబట్టి ఇంకొకటి పుట్టేదానికి లేదు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇంకొకటి చలనం ఉండే దాంట్లో అన్ని గుణాలు ఉన్నాయి, అంతరింద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలు ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు మనం మాట్లాడుకునే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి అది కర్మ చేస్తున్నాం. లోపల కర్మ జరుగుతుంది, బయట కర్మ చేస్తాం.
అవునైనా.
ఇప్పుడు ఇది చలనంలో ఉంది. ఇది
అవునైనా.
ఈ చలనంలో ఉండేటప్పుడు చలనం అన్నీ కూడా చలిస్తూనే ఉన్నాయి మొత్తం.
అవునైనా.
ఈ చలించేటప్పుడు ఈ చలనం దాంట్లో నుంచే ఇప్పుడు ఇంకొక చలనం కలిగినటువంటి జీవానికి ఇంకొక శరీరం ఇవ్వగలరు.
అవునైనా.
ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పని చేస్తా ఉంది, పని జరుగుతా ఉంది, కర్మ అనేది జరుగుతూ ఉంది.
అవునైనా.
ఈ ఈ చరములో. ఇప్పుడు ఈ స్థిరంలో ఏం జరుగుతా ఉంది? ఏం జరగలేదు.
అవును. అవునైనా.
అంటే ఇక్కడ చరములో జనన మరణాలు జరుగుతున్నాయి, స్థిరములో ఏమి పుట్టుక లేదు.
అవునైనా. అవును. అవునైనా. అవునైనా.
పుట్టుక లేనిది ఇప్పుడు ఇక్కడ కనపడతా ఉంది, పుట్టుకుండేది అక్కడ కనపడతా ఉంది.
అవునైనా.
అంటే ఇవి ఏమి లేవు కాబట్టి ఇది పుట్టలేదు, దీనికి చలనం లేదు.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ చలనం ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతా ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు మానవుడు తెలుసుకోవాల్సింది ఏంది? ఇప్పుడు ఈ మనము పుట్టకూడదంటే అంటే ఎలా తయారు కావాలి, పుట్టాలంటే ఎలా ఉండాలి?
అవును. అవునైనా.
మనము ఇప్పుడు మనము అచలానికి రావాలి. అచలానికి రావాలంటే ఈ వస్తువు ఇప్పుడు ఎలా ఉందో, స్థిరంగా ఉందో అటువంటి దీనికి మనం రావాల్సి ఉంది.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఈ చలించే దాంట్లో మనం ఉన్నామంటే అంటే జనన మరణాలకు ఉంది.
అవునైనా.
ఇందులో ఉన్నప్పుడు జనన మరణాలు తీసుకొని రావాల్సి ఉంది. ఏది? ఈ చరంలో ఉన్నప్పుడు చలిస్తా ఉండేటప్పుడు
అవునైనా.
చలిస్తా ఉంది, ప్రతి ఒక్కటి చలిస్తా ఉంది. ఇక్కడ మనలో ప్రతి ఒక్కటి చలిస్తా ఉంది కాబట్టి
అవునైనా.
తప్పనిసరిగా జనన మరణాలు అనేటివి ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఈ వస్తువులో ఏం కనపడతా ఉంది? ఇవేమీ కనపడలే, ఎక్కడ ఉండేది అక్కడ ఉంది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఎక్కడుండేది అక్కడ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ స్థితికి వస్తే పుట్టుక లేదు,
అవునైనా. అవునైనా.
అంటే ఇంకా జననము లేదు, అందులో జనన మరణాలు ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
ఇది ఇంకా మరణించడమే కానీ ఇంకా దీనికి జననం లేదు.
అవునైనా.
అంటే ఈ వస్తువు పోవడమే కానీ ఇప్పుడున్న రూపం పోతుందే కానీ తిరిగి ఆ రూపం రాదు.
అవునైనా.
ఇప్పుడు ఒకసారి తయారు కాబట్టి వస్తువు మన కంటి ముందర ఉన్నటువంటి వస్తువు ఇప్పుడు అది ఇంకా మరణిస్తుందే కానీ ఇంక మళ్ళీ జన్మ ఎత్తదు.
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పుడు అది ఒక్కసారి పాడైపోయి టోటల్గా రూపం పోయి అన్ని పోయి ఎక్కడికి పోయి వస్తుంది? మొత్తం రూపం లేకుండా పోయి ఇంకా అదే రూపం తేవాలంటే అది రాదు, ఇంకా
అవును. అవునైనా.
వేరే రూపం తెస్తుంది.
అవునైనా.
ఇప్పుడు తెచ్చుకోవాలంటే అంటే ఇప్పుడు ఉన్న వస్తువు పోతుంది, ఇంకా దానికి మరణమే కానీ జననం లేదు.
అవునైనా.
ఇప్పుడు అదే ఇంకొకటి జనన మరణాలు ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది మనకి.
అవునైనా.
ఇప్పుడు మానవుడు అనేవాడు దీన్ని ఎన్నుకోవాలన్నా దాన్ని ఎన్నుకోవాలన్నా అనేది ఇప్పుడు మన చేతికి ఇచ్చేసినాడు నీ జ్ఞానముతో.
అవునైనా.
ఇప్పుడు ఇందులోనూ నేనున్నాను, అందులోనూ నేనున్నాను,
అవునైనా.
అందులోనూ ఉన్నాను, ఇందులోనూ ఉన్నాను. నీకు నువ్వు నా స్థితి ఇప్పుడు ఈ స్థితి, నేనుండే స్థితి ఇది స్థిరమైన స్థితి నాది, స్థిరం లేని స్థితి అది.
అవును. అవునైనా.
ఇప్పుడు జనన మరణాల్లో నువ్వు వెళ్తావా, ఇప్పుడు ఇది పొందుతావా అది పొందుతావా అన్నది ఇప్పుడు మనకి ఇచ్చేసినాడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు నేనుండే స్థితి ఇది స్థిరంగా ఉండేటువంటిది, అందుకే నాకు జనన మరణాలు లేవు.
అవునైనా.
శీతోష్ణ సుఖ దుఃఖాలకు లోను కాను,
అవునైనా.
ఎందుకంటే నాకు ఏమి లేవు కదా.
అవునైనా.
ఏదన్నా ఉంటే కదా అవి అది ఉండాలి అని అది ఆలోచన చేస్తుంది.
అవునైనా.
ఏం దీనికి అంతరేంద్రియాలు లేవు, జ్ఞానేంద్రియాలు లేవు, కర్మేంద్రియాలు లేవు, తన్మాత్రలు లేవు, ఏమి లేవు.
అవునైనా.
కాబట్టి శీతోష్ణ సుఖ దుఃఖాలకి అది ఎందుకు లోను అవుతుంది?
అవునైనా. అవునైనా.
అందుకే ఈడ గుణాలు లేవు, రహితం, వాసన రహితం,
అవును. అవునైనా.
అన్ని రహిత పడిపోయినాయి. ఏమి లేనివాడు, ఏమి చలనం లేని స్థితి కాబట్టి పరమాత్మ స్థితి.
అవును.
ఇప్పుడు ఆ మాది స్థిరమైన స్థితి.
అవునైనా.
నాది ఈ విధంగా ఉంటుంది, నీది ఆ విధంగా ఉంటుంది.
అవునైనా.
నువ్వు అది కోరుకుంటావా, ఇది కావాలన్నా? ఇప్పుడు నీకు ఇచ్చిండే జ్ఞానముతో నువ్వు ఇప్పుడు స్థిరమైనటువంటిది కాబట్టే నేను ఏది అంటుకోను కాబట్టి నాకు అవి జన్మరణాలు లేవు కాబట్టి ఏమే నాకు ఏది నేను చలించను కాబట్టి నేను ఇప్పుడు ఈ నీకు కనపడతా ఉండే ఈ బ్రహ్మాండం అంతా కూడా నిండి ఉన్నాను, అంత నడపగలుగుతున్నాను, అంతటా ఉన్నాను.
అవును. అవునైనా. అవును. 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 అవునైనా.
ఉన్నాను, దేనికి కానీ చలనం లేదు.
అవునైనా.
జరిగే ప్రతి పరిణామానికి, ప్రతి దానికి బ్రహ్మాండంలో అయినా ప్రకృతిలో అయినా నువ్వు చేసే వాటిల్లో అయినా జీవరాశులు చేసేటివైనా ప్రతి ఒక్కటి నేను సాక్షిగా ఉన్నాను.
అవును. అవును. అవునైనా.
సర్వము సాక్షిగా ఉన్నాను. నేను లేని చోటు లేదు, సూది పెట్టిన చోటు లేనప్పుడు
అవును. అవునైనా.
అంటే అంతటా నేను ఉంటేనే కదా అక్కడ చూస్తున్నాను కదా, ఉన్నాను కదా.
అవును. అవును.
నేను లేని చోటు లేదన్నప్పుడు అక్కడ ఆ చోట్లకి వస్తా ఉండేది ఎవరు? మనమే కదా.
ఆ! అవునైనా.
మనం ఎక్కడ తిరిగినా, ఎక్కడికి పోయినా, ఏం చేసినా
అవునైనా.
ఆయన ఉండే చోటుకే మనం పోతాం. ఆయన అంతా ఉన్నాడు. మనం ఉండే చోటుకి ఆయన ఏం రావాల్సిన అవసరం లే.
అవునైనా. అవునైనా.
మనలో ఉన్నాడు కాబట్టి కాపెట్టుకొని ఉన్నాడు అని మనం అనుకుంటాం, కానీ అంతటా ఉన్నాడు.
అవునైనా.
బయట ఉన్నాడు, లోపల అంతా ఉన్నాడు, ఆవహించుకొని ఉన్నాడు. కాబట్టి ఎక్కడ తిరిగి మనం ఎక్కడ తిరిగినా అక్కడే ఆయన ఉన్నాడు,
అవునైనా. అవునైనా.
సాక్షిగా ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఇది ఒక జ్ఞానికి మాత్రమే. జ్ఞానం, అసలైనటువంటి జ్ఞానం పొందినటువంటి మానవుడు తాను జ్ఞానిగా, నిజమైనటువంటి జ్ఞానిగా ఉన్న జ్ఞానాన్ని ఉపయోగించుకోవడమే జ్ఞాని.
అవును. అవును. అవునైనా.
ఆ జ్ఞానము ఏదైతే ఇచ్చినాడో దాన్ని సంపూర్ణంగా వినియోగించుకున్నవాడే జ్ఞాని.
అవునైనా.
అంతేకాని మిగతా ఇప్పుడు జీవస్వరూప ఉన్నట్టుగా మనం కూడా ఉన్నామంటే, జీవరాశులు ఉన్నట్టే మనము ఉంటే అప్పుడు వాటికి మనకు తేడా ఏం లేదు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు గౌరవ పదంగా మనం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే జీవస్వరూపులను మాట్లాడుకుంటున్నాం.
ఆ! అవును. అవునైనా.
అది గౌరవ పదం.
అవునైనా.
కానీ అజ్ఞానము,
అవునైనా.
మనలో మనం ఉండేది అజ్ఞానంలో ఉన్నాము. మనలో ఉండేది అజ్ఞానము, అజ్ఞానంతోనే చేస్తాము.
అవునైనా.
మనం చేసేటివన్నీ కూడా అజ్ఞానంతో కూడినటివే కానీ జ్ఞానంతో కూడినటివి కాదు.
అవునైనా.
ఇప్పుడు మనల్ని అజ్ఞాని అంటే బాధ వస్తుంది.
ఆ! అవునైనా. అవునైనా.
అందుకు మనం గౌరవంగా ఏం చెప్పుకుంటున్నాం అంటే జీవస్వరూపులు అని చెప్పుకుంటాం.
ఆ! అవును.
జీవస్వరూపుడికి ఇటువంటి గుణాలు ఉంటాయి, ఇటువంటి లక్షణాలు ఉంటాయి, ఇటువంటి అన్నీ ఉంటాయి
అవును. అవునైనా.
అని చెప్పుకుంటున్నాం. ఎందుకు? గౌరవపదంగా.
అవునైనా.
ఆత్మస్వరూపుడు, ఇటువంటి ఇది ఉంటుంది.
అవును.
జీవజ్ఞానము, ఆత్మజ్ఞానము అని.
అవును.
పూర్తిగా అసలు వచ్చే కొందికి నువ్వు అజ్ఞానివి, నువ్వు జ్ఞానివి.
అవును. అవును.
అంటే జ్ఞానం ఉండేవాడు, జ్ఞానం లేనివాడు.
అవునండి.
ఇప్పుడు జ్ఞానం లేని జీవరాశుల మాదిరి జీవిస్తావా, నువ్వు జ్ఞానం ఉండే జీవరాశి మాదిరి జీవిస్తావా?
అవునండి.
నువ్వు జ్ఞానం కలిగిన మానవుడివే, అజ్ఞానం కలిగిన మానవుడివే?
అవునండి. అవునండి.
అందుకు నువ్వు ఇంతకాలం కూడా ఆ అజ్ఞానంలో నుంచే జనన మరణాలు తీసుకుంటా వచ్చినావు కాబట్టి ఆ అజ్ఞాన దశల్లోనే జీవించినావు, ఆ అజ్ఞాన పనులే చేసినావు.
అవునండి. అవునండి.
జ్ఞానం ఉండి చేసింది కాదు మిగతా జీవరాశులన్నీ, ఆ జన్మలన్నీ.
అవునండి.
ఇప్పుడు ఆ అజ్ఞానంతో కూడే ఇప్పుడు ఆ అజ్ఞానంతోనే మళ్ళీ ఇప్పుడు జన్మెత్తుకుని వచ్చినావు.
అవునండి.
కాబట్టి నాయన నీవు ఇప్పుడు ఆ అజ్ఞానంలోనే ఉండవు. నువ్వు ఇప్పుడు అది మిగతా జన్మల నుంచి ఇప్పుడు నువ్వు మానవ జన్మ ఎత్తి వచ్చినా కూడా నీలో నువ్వు జ్ఞానం కలిగినటువంటి మానవుడిగా పుట్టి కూడా నీలో ఆ అజ్ఞానం వదలలేదు.
అవునండి.
కాబట్టి ఆ అజ్ఞానాన్ని ఛేదించేది, నీలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టేది నువ్వు ఎవరువు, నువ్వు జ్ఞాన సంపన్నుడివి. కాబట్టి ఇదిగో నాయన, నువ్వు ఇంకా దాన్ని అది జ్ఞానమా అజ్ఞానమా, ఇది శాశ్వతమా అశాశ్వతమా, ఇది సత్యమా అసత్యమా, నిజమా అబద్ధం, నువ్వు ఏది తెలుసుకోలేవు.
అవునండి.
ఎందుకంటే నువ్వు టోటల్ గా ఉండేది అజ్ఞానంలో,
అవునండి.
అజ్ఞానంలోనే ఉండవు, అజ్ఞానులతో జీవిస్తూ ఉండవు. అందరూ అజ్ఞానులు అదే జ్ఞానం అనుకొని, అదే నిజం అనుకొని, అదే శాశ్వతం అనుకొని అదే జీవిస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి నీకు కూడా అటువంటి లక్షణమే ఉంటుంది.
అవునండి.
నువ్వు బయటపడాలంటే, ఇవన్నీ తెలుసుకోవాలంటే, ఇది నీ యొక్క రూపాన్ని పూర్తిగా మార్చాలంటే, నీ నామాన్ని మార్చాలంటే, నీ యొక్క స్థితిని మార్చాలంటే,
అవును. అవునండి. అవునండి.
నువ్వు స్థిరంగా రావాలంటే ఇది ఏది తారకము తాను ఒక రకంగా మారిపో.
అవునండి.
నిన్ను ఏది మారుస్తుంది? ఈ ఒక తారకము. ఈ తారకం అయితేనే నువ్వు ఈ అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి రాగలుగుతావు, అసలైనటువంటి జ్ఞాన స్థితి.
అవునండి.
అవునైనా.
నువ్వు పూర్తిగా జ్ఞానిగా మారగలవు.
అవునైనా.
లేకపోతే నువ్వు అజ్ఞానంలోనే ఉంటావు.
అవునైనా.
ఇప్పుడు అదే తారకం పొందిన తర్వాత ఇప్పుడు కూడా నువ్వు అజ్ఞానంలో ఉండవా, జ్ఞానిగా ఉండవా? జ్ఞాని చేసే పని ఇదేనా, అజ్ఞాని చేసే పని ఇదే?
అవును. అవునైనా.
ఏం పని చేస్తాండవు నువ్వే ఆలోచన చేసుకో
అవునైనా.
అనేదే ఇప్పుడు మనకి చేసినట్టు ప్రతి ఒక్కటి కూడా.
అవును.